ఓకే, చిన్న అవరోధం. ప్రార్థన చేస్తున్న హఠాత్తుగా సెల్ అయిపోయింది. సో నేను ప్రార్థన చేస్తున్నాను, అందుకనే ఈ మాట చెప్పడంతోనే మరి ఏమైందో తెలియదు కానీ సైతాన్ అబద్ధికుడు, వాడు అబద్ధికుడు, అబద్ధానికి జనకుడు. వాడు చేసే ప్రతి పని కూడా క్రీస్తు యొక్క బిడల ద్వారా తన మహిమ కనపరచబడటం అనేది వాడికి ఏమాత్రం ఇష్టం లేదు. కాబట్టి వాడు చాలామందిని ఆపేస్తూ ఉన్నాడు, చాలామంది ఆ లోకంలో తీసుకెళ్ళిపోయి వాళ్ళని అందులో తిప్పేస్తా ఉన్నాడు. సో అందులో నుంచి విడిపించబడాలని ఈరోజు నాకు ప్రార్థన ప్రేరేపణ కలుగజేస్తున్నాడు. నువ్వు ఎక్కడున్నా సరే బీ రెడీ, సిద్ధపడిపోండి, సిద్ధపడిపోండి. యా, ఈ రోజు నుంచి ఈ యొక్క అభిషేకము మిమ్మల్ని మీకున్న పరిస్థితుల నుంచి పరిపూర్ణంగా మార్చి నూతన స్థాయిలోకి తీసుకెళ్తుంది. నూతన యొక్క కార్యాలు మీ ద్వారా చూపించబోతుంది. ఒకవేళ ఎవడన్నా అద్భుతాలు, స్వస్థలు, మహత్కార్యాలు లేవన్నాడా, వాడు ఖచ్చితంగా ఇక్కడ రావాల్సిందే. ఇక్కడికి వచ్చి చూడండి, చూడాలని ఆశపడుతున్నాం. ఎందుకంటే వాక్యము ద్వారా మాత్రమే కార్యాలు జరుగుతాయి. వాక్యం శక్తివంతమైంది. అసలు మాటే ఏసునామం, ఏసునామమే స్వస్థ, ఏసునామం విడుదల, ఏసునామమే అద్భుతం. ఏసునామము నమ్మని వాడు ఇక్కడ చేయండి, ఇక్కడ అద్భుతాలు స్వస్థలు చేసే ఫేక్ పాస్టర్స్ అని ఒకవేళ ఎవరన్నా సమాచారం యూట్యూబ్లో, ఫేస్బుక్లో చెప్తున్నారో వాడు పచ్చి సైతాన్ యొక్క సంబంధి, ఇంకా అందులో డౌటే లేదు. వాడు ఇక మాటల చేత యుద్ధాలు చేద్దాము, డిబేట్లు చేద్దాం అనుకునేవాడు ఎవడు కూడా క్రీస్తు యొక్క మహిమ చూపించేవాడు కానేగాడు. వాడు నేను జ్ఞానాన్ని బోధిస్తున్నాను, నేను అది బోధిస్తున్నాను, ఇది బోధిస్తున్నాను అని చెప్పి ప్రతి వాడు కూడా అసలు కానేగాడు. అందుకే దేవుని యొక్క బిడ్డలు దాచబడి పనిచేస్తున్నారు, దాచుకొని పనిచేస్తున్నారు, తగ్గించుకొని పనిచేస్తున్నారు. కాబట్టి ఎవడన్నా ఇలాంటి కార్యాలు చూడాలనుకుంటున్నారా, అద్భుతాలు చూడాలనుకుంటున్నారా? ఎస్, ఈ వాక్యం వినాల్సిందే. వాక్యం వినకుండా వాక్యం ఎక్కడ పెడతారు పెట్టండి. బైబిల్ ఒకటే చెబుతుంది. మత్తయి సువార్తలో, మత్తయి సువార్త 7వ అధ్యాయంలో రాయబడిన మాటల్లో తెలుసా, కుక్కల ఎదుట పరిశుద్ధమైనది పెట్టొద్దు, పందులు ఎదుట ముత్యాలు వేయొద్దు. కాబట్టి నమ్మని వాడికి కాదు ఇది, దాని విలువ తెలియని వాడికి అద్భుతాలు స్వస్థతలు జరగవు. సో ఆశ కలిగి ఇది నా జీవితంలో జరిగితే ఇలాగనే పని చేస్తాను క్రీస్తు కోసం అనుకున్నాడు మాత్రమే. సో బి రెడీ, సిద్ధపడండి, సిద్ధపడండి. మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. మనందరం చేస్తే ప్రార్థన, నువ్వు అక్కడున్నా, నువ్వు అమెరికాలో ఉన్నా, యూఎస్లో ఉన్నా, యూకేలో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా, సింగపూర్లో ఉన్నా, జపాన్లో ఉన్నా, చైనాలో ఉన్నా, సో యూరోప్లో ఉన్నా, నువ్వు ఎక్కడున్నా, యెరూషలేంలో ఉన్నా, సౌత్ ఆఫ్రికాలో ఉన్నా, హరారేలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా నిన్ను దేవుడు పని చేసుకోవడానికి, ఉపయోగించుకోవడానికి సిద్ధపడుతున్నాడు. నీ ద్వారా పని చేసుకోవాలని ఆశపడుతున్నాడు. నువ్వు పని చేయడానికి సిద్ధపడుతున్నావా? ఒకవేళ ఇప్పుడు చేసి కూడా చేయలేని స్థితిలో ఉన్నావా? దేవుడు నిన్ను బహుబలంగా నింపి వాడుకోబోతున్నాడు. Be ready, be ready, be ready, సిద్ధపడదు, సిద్ధపడదు. ప్రభువా, నిజంగా నువ్వు నమ్మదగిన దేవుడు ప్రభువా. నీ బిడ్డలందరూ ప్రభు విడిపించబోతున్నావు, నీ బిడ్డలందరూ ప్రభు వాడుకోబోతున్నారు. ఎస్, ఎవరైతే ఈ మాట విని ప్రభువా నీ నామాన్ని బట్టి ప్రభువా ప్రార్థన చేస్తున్నారో, యేసు నామం బట్టి ప్రార్థన చేస్తున్నారో వారందరికీ యేసు నామంలో ఉజ్జీవింపబడునుగాక, యేసు నామంలో అభిషేకించబడునుగాక, అభిషేకించబడునుగాక. అవును ప్రభా, నీ అభిషేకం సమస్త కాడులు విరగొడుతుంది ప్రభువా. అవును ప్రభా, నీ అభిషేకం బలవాల ప్రభువా, కొలతలు లేని నీ ఆత్మచేత నింపడాలి ప్రభా. ఎందుకంటే ప్రార్థన చేయడం అనేది ప్రభా శరీరసారంగా కానే కాదు, ఆత్మలో ప్రభా మీరు మాలోకి వచ్చి ప్రార్థన చేస్తుండేవాడు. మీరు ప్రార్థన చేస్తేనే ప్రభా అదిగో నీ పరిశుద్ధులు రక్షించబడతారు, ఎందుకంటే ఎప్పుడు మా బలహీనత ఒకటే ప్రభువా, మేము పాపిని, నేను దుర్మార్గుణ్ణి, నేను ఇదిగో గతకాలం ఈ కార్యాలు చేశాను, నేను గతకాలంలో అలాగా ఆలోచించాను, ఇలాగ ఆలోచించేది మా మనస్తత్వం ప్రభువా. మా బలహీనతలు ప్రభువా, అయ్యా మేము బలహీనులు అయ్యటం వల్ల నువ్వు ఈ లోకంలో బలహీనుడు అయి ప్రభువా మమ్మల్ని బలపరచడం కోసం శక్తివంతమైన నీ ఆత్మచేత మమ్మల్ని నింపావు. నువ్వు శరీరం నీ బలహీనతలు బట్టి ప్రభా మరణించి చనిపోయి తిరిగి లేచిన నీ తండ్రి చిత్తం కాబట్టి ప్రభా, అలాగ నువ్వు బలహీనతలోకి వెళ్ళి మరణించావు తప్పించేసి మాయందు నువ్వు శక్తిమంతుడు అయినావు ప్రభా. నీ శక్తి బిడ్డల ద్వారా కనపరచబడునుగాక యేసునామములో, అభిషేకించబడునుగాక, అభిషేకించబడునుగాక. ప్రతి డోరు ఓపెన్ అవునుగాక యేసునామములో. మూసి ఉన్న ద్వారాలు ఇప్పుడే తెరుచుకొనుగాక. అద్భుత రీతిగా ప్రభువా బిడ్డల ప్రభువా ఆర్థికంగా కుంగిపోతున్నారు, అప్పుల్లో ఇబ్బంది పడుతున్నారు, ఇతరులకు ఇవ్వాలనే బాధపడుతున్నారు, వాళ్ళందరికీ సంపూర్ణంగా విడుదల కలుగునుగాక యేసునామములో. విడుదల యేసునామములో. Thank you Holy Spirit. సంపూర్ణ నీ మహిమ ప్రభ బిడ్డలు పొందుకుందురుగాక యేసునామములో, బలపరచబడుగాక. ఈ ప్రభా నేను ప్రార్థన చేస్తున్న ప్రభువా, వాడి యొక్క ఆ కట్టల నుంచి ప్రభువా, వాడి బంధకాల నుంచి ప్రభువా, సైతాన్ యొక్క కాడు నుంచి ప్రభువా పరిపూర్ణ విడుదల నీ బిడ్డలకు కలుగునుగాక యేసునామములో. ప్రతి నొప్పి నుంచి విడుదల కలుగునుగాక యేసునామములో. ఆ భార్య భర్తల మధ్య సఖ్యత, సమాధానం, నెమ్మది కలుగునుగాక, ఏకమవుదురుగాక యేసునామములో. నీ సంఘము సిద్ధపరచబడునుగాక యేసునామములో. అనేకులకు మహిమార్థమైన జీవితం జీవించే కృపను, శక్తిని, సామర్థ్యాన్ని బిడ్డలకు దయచేయబడునుగాక యేసునామములో. నూతన యొక్క అభిషేకము ప్రభు బిడ్డలకు పొందుకును. నూతన యొక్క ఆకాశము, నూతన యొక్క భూమి సృష్టిస్తారన్న ప్రభా, అది నీ ఆత్మ ద్వారా ప్రభా ఎప్పుడో చేసిన ప్రభా, అది ఇప్పుడు బిడ్డల ప్రభా అనుగ్రహిస్తున్న స్తోత్ర ప్రభా, బలపరుస్తున్న స్తోత్ర ప్రభా, పరిపూర్ణంగా రూపాంతరపరుస్తున్న స్తోత్ర ప్రభా. అనేకులకు సాక్షార్థమైన జీవితం కలిగి ఉండే కృపను, శక్తిని, సామర్థ్యం ఇస్తున్న స్తోత్ర ప్రభా. వాడి పన్నాగాలు మొత్తం నుంచి ప్రభా బిడ్డలు విడిపిస్తున్న స్తోత్ర ప్రభా, ఉజ్జీంపజేస్తున్న స్తోత్రం ప్రభా. ఉద్యమం కలుగునుగాక యేసుక్రీస్తునామములో, విడుదల కలుగునుగాక యేసుక్రీస్తునామములో. యేసునామములో ప్రతి ఒక్కరికి పరిపూర్ణ స్వస్థత కలుగునుగాక, హృదయ స్వస్థత కలుగునుగాక యేసుక్రీస్తునామములో. ఆ హృదయం తెరవబడునుగాక యేసునామములో. నీ కనికరాన్ని పొందుకునుగాక యేసుక్రీస్తునామములో. యేసునామములో నీ సమాధానం పొందుకుండుగాక యేసునామములో. నీ ఆత్మవిషయంలో దీనులుగా జీవించుదురుగాక యేసుక్రీస్తునామములో. నీ మహిమ ప్రభావ బిడ్డల ద్వారా కనపరచబడునుగాక యేసునామములో. అత్యధికమైన నీ మహిమ బిడ్డలు పొందుకుందురుగాక, నీ స్వరూపంలో మారుదురుగాక యేసునామములో, మార్చబడునుగాక యేసుక్రీస్తునామములో. ప్రతి దేహంలో రోగం నుంచి విడుదల కలుగునుగాక యేసుక్రీస్తునామములో. జీవంతో నింపబడునుగాక, సమృద్ధి గల నీ జీవంతో బిడ్డలు నింపబడుదురుగాక.
సంపూర్ణంగా విడుదల కలుగుదురుగాక యేసునామములో. మరణాల నుంచి తప్పించబడుదురుగాక యేసునామములో. నీ పరిశుద్ధులు రక్షించబడుదురుగాక యేసునామములో. ఎరగని అన్యజనులు ప్రభు రక్షించబడుదురుగాక యేసునామములో. అనేకులు ప్రభు నీ సువార్త విషయంలో సహాయకులుగా నిలబడుదురుగాక యేసునామములో. ఎక్కడెక్కడైతే ప్రభు బిడ్డలు అడుగు పెడుతున్నారో అక్కడ ప్రాంతాలు మొత్తం బిడ్డలకు స్వాధీనపరుస్తున్న స్తోత్రం ప్రభు. ఏ బజారుకి వెళ్ళినా, ఏ వీధికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ మండలానికి, రాష్ట్రానికి, దేశానికి వెళ్ళినా ప్రభు ఆ ప్రాంతాలను బిడ్డలకు స్వాధీనపరుస్తున్న స్తోత్రం ప్రభు. ప్రతి ఒక్కరు ప్రభు ఆ ప్రాంతాలను స్వాధీనపరుచుకుందురుగాక యేసునామములో. అబ్రాహాము యొక్క వాగ్దానం బిడ్డల జీవితంలో నెరవేర్చబడునుగాక యేసునామములో. ఆయా అబ్రాహాముతో చెప్పి ప్రభు, తూర్పు, పడమట, ఉత్తరం, దక్షిణము ఏ దిక్కు ఇదిగో పొడవు ఎలాడుపునా ఎక్కడ వరకు సంచరిస్తావు అదంతా నీ స్వాధీనం చేస్తున్నాను ప్రభు. అట్టి వాగ్దానాల బిడ్డలు పొందుకుందురుగాక యేసునామములో. ఆ ప్రాంతాలు మొత్తం ప్రభు ఆక్యుపై చేసుకుందురుగాక యేసునామములో. సంపూర్ణంగా నీ అధికారం ప్రభు అక్కడ బిడ్డల ద్వారా కనపరచబడునుగాక యేసునామములో. సంపూర్ణంగా యేసునామము యొక్క శక్తి ప్రతి బిడ్డ ద్వారా కనపరచబడునుగాక యేసునామములో. విడుదల పొందుకుందురుగాక యేసునామములో. సంపూర్ణ నీ మహిమ ప్రభ పరిపూర్ణ బిడ్డలపై కుమ్మరించబడును. మనోనేత్రాలు తెరబడునుగాక యేసుక్రీస్తునామములో. వెలుగు కలుగునుగాక యేసుక్రీస్తునామములో. వెలుగు కలుగునుగాక యేసుక్రీస్తునామములో. వెలుగు కలుగునుగాక యేసునామములో. యేసునామములో వెలుగు పొందుకుందురుగాక యేసునామములో. వెలిగించబడుదురుగాక యేసునామములో. సంపూర్ణ నీ కార్యాలు ప్రత్యక్షపరచబడుదురుగాక యేసునామములో. సంపూర్ణ నీ మహిమైశ్వర్య ప్రభు బిడ్డల ద్వారా కనపరచబడునుగాక యేసునామములో. ప్రతి బంధకం తెంచేసిన స్తోత్రం ప్రభు. ఇదిగో ఉజ్జింపజేస్తున్న స్తోత్రం ప్రభు. అనేకులకు ఇచ్చే బిడ్డలకు మారుతున్నందుకు నీకే మహిమ ఘనత ప్రభావాలు. యేసునామములో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్. Be ready. దేవుడు నిన్ను జీవింపజేస్తూ అనేక మంది జీవింపజేసే కృప ఇస్తున్నాడు. నీ ద్వారా అనేక మంది రక్షణ నడిపించబడుతున్నాడు. ఆ ఉద్యమం అనేది నీ ద్వారా అనేది బహు గొప్పగా జరగబోతుంది. సో బి రెడీ, దేవుడు నిన్ను బహుగా వాడుకోబోతున్నారు. Praise Lord.